కుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. గడిచిన కాలమంతయు నీ కృపలో భద్రపరిచారు. రాత్రంతయు నాయన అపారమైనటువంటి నీ కృపలో మమ్మల్ని దాచి బలపరిచి కృపనిచ్చి మరొక దినమును మీరు మా జీవితంలో అనుగ్రహించి ఉన్నారయ్యా, నీకు స్తోత్రము నాయన. మేము నా తండ్రి సజీవులముగా ఈ దినమంతయు మీ సముఖమందు నిలుచుటకు కృపచూపమని ప్రార్థన చేస్తున్నానయ్యా, నీకు స్తోత్రము నాయన. నిశ్చయముగా తండ్రి, ఎందరికో లేనటువంటి భాగ్యాన్ని మీరు మాకు దయచేసి ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో మీతో సహవాసము చేసేటువంటి భాగ్యాన్ని ఇంతవరకు మీరు మాకు దయచేసి ఉన్నారయ్యా, నీకు స్తోత్రము నాయన. ఈ సమయంలో తండ్రి శ్రేష్టమైన దేవుని వాక్యం వినుచుండగా నాతో మాతో మీరు మాట్లాడండి. అమూల్యమైన నీ మాటలు మీరు మాకు వినిపించండి. ఆ మాటల ద్వారా మా జీవితాన్ని నీలో సార్థకము చేసుకున్నట్టుకు అపారమైనటువంటి నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. మీ సన్నిధిలో ఉన్నటువంటి దేవుని చేత మీరు మమ్మల్ని నింపండి, కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మరొకసారి మీకు అందరికీ నా దేవుని కృప ఈ ఉదయకాల సమయంలో మీకును మీ కుటుంబములకును తోడై ఉండునుగాక, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాము. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 14వ అధ్యాయము మొదటి వచనము. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి, విశేషముగా ప్రవచన వరము అపేక్షించుడి. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యంలో గనక మనము గమనించినట్లయితే మనమంట ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి అని ఇక్కడ వాక్యం ఉంటుంది. ప్రేమ అనేది మన జీవితంలో చాలా శ్రేష్టమైనదండి. ప్రేమ లేకపోతే ఈ సృష్టి యావత్తు లేనే లేదు. ప్రేమలో అంత శక్తి దాగి ఉన్నది. ఆ ప్రేమ అనేది మనమంట ఉదయకాల సమయంలో కలిగి ఉండాలి. ప్రతిదినము దేవునితో మనము సహవాసము ఎప్పుడైతే చేయించు ఉంటామో ఆధ్యాత్మికంగా మనము బలపరచబడతాం, ఆత్మీయంగా మనము కట్టబడతాం, విశ్వాసములో అడుగులు ముందుకు వేయిచు కొనసాగుతూ ఉంటాము.
అయితే ప్రభు ఏమంటున్నారంటే ఈ రోజున మనతో ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ప్రేమ అనేది చాలా శ్రేష్టమైనది. ఆ ప్రేమ అనేది మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆ ప్రేమలోనే మన జీవితము అనేది ఆశీర్వాదకరముగా మలచబడుతుంది. ఇక్కడ వాక్యం అంటుంది, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ప్రయాసపడుడి అంటే అర్థము వెంటాడుడి, లేక ప్రయాసపడుడు అంటే అర్థము దాని ప్రకారము మీరు నడుచుకొనండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమ అనేది మొదట యేసయ్య మనల్ని ప్రేమించాడు. ఆ ప్రేమ అనేది మనము కలిగిన వారము. ఈ దినములలో దేవుని ప్రేమ అనేది అనేకుల జీవితాల్లో చల్లారిపోయినటువంటి అనుభవంలో చాలామంది కొనసాగుతూ ఉన్నారండి. మరి ఆ ప్రేమలో మనము పరిపూర్ణత చెందాలి అంటే మనము ఎక్కువ సమయము దేవుని ప్రేమ కలిగి నడిపించబడాలండి. మీకు ఇంకా అర్థమయ్యేదని చెప్తాను. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే ఈ ప్రేమ గురించి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరంటే ఒకరు యోనాతాను, మరొకరు దావీదండి. దావీదును యోనాతాను తన ప్రాణ స్నేహితునుగా భావించుకున్నాడంటండి. ఎంతటి ప్రేమ అంటే అతని హృదయము, సమూయేలు రాసిన ఆ మొదటి గ్రంథము 18వ అధ్యాయము మొదటి వచనములో చూస్తే, దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని వారిని అతన్ని ప్రేమించెను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియులారా, యోనాతానట దావీదుని ఎలా ప్రేమించంటే అతని హృదయము దావీదుతో కనెక్ట్ అయిపోయిందంట. అంతటి ప్రేమ ఈ యోనాతాను దావీదును ప్రేమించాడు. ఈరోజు నీవు కూడా నీ కుటుంబములో నీ కుటుంబస్తులను అనగా నీ తల్లిదండ్రులను నువ్వు ప్రేమించాలి. అలాగుననే నీ రక్త సంబంధికులైనటువంటి వారు అనగా నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ పిల్లలు కావచ్చు, నీ అత్తమామ కావచ్చు, నీ కుటుంబాన్ని నువ్వు ప్రేమించుకోవాలి. ఆ ప్రేమ ఎలాంటిదంటే పరిపూర్ణమైన ప్రేమ అంటే ఈ ప్రేమ యేసయ్య ద్వారా మనకు అనుగ్రహించబడింది. ఆ ప్రేమ మనము కలిగి ఎప్పుడైతే నడిపించబడతామో అప్పుడు కుటుంబములో సమాధానం నిలుస్తుందండి.
ఆ ప్రేమ మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో మన కుటుంబాలలో సంతోషము అనేది నిలబడి ఉంటుంది. మరి ఆ సంతోషము, ఆ సమాధానము, ఆ ఆశీర్వాదము అనేది మన కుటుంబాలలో ప్రతినిత్యం మనకు కలగాలి అంటే మనము మన కుటుంబాన్ని ప్రేమించాలి, మన పిల్లల్ని ప్రేమించాలి, మన తోటి వారిని ప్రేమించాలి, మనము మనకు శత్రువులైనటువంటి వారిని సైతము మనము ప్రేమించాలండి. ఫర్ ఎగ్జాంపుల్, యేసు ప్రభుల వారిని కూడా ఇస్కరియోతు యూదా యేసు ప్రభుల వారిని అప్పగించాడండి. అప్పగిస్తే యేసయ్య అప్పగించినటువంటి వ్యక్తిని దూషించాలి యేసయ్య, లేకుంటే శపించాలి, లేక అతనిని పాడైపోయే విధంగా ఏదో ఒక మాట అని ఉండాలి. కానీ ఆ మాట లేదండి. ఆ దేవుని ప్రేమ యొక్క విలువ ఎరిగిన వాడు గనుక ప్రభువు ఇస్కరియోతు యూదాని ఆయన ప్రేమించి అంటున్నాడు, చెలికాడా అని ప్రేమగా పిలుస్తున్నాడు. మరి ఈ రోజున మన జీవితంలో ఇటువంటి ప్రేమ మనము కలిగి ఉండాలండి. అంటే మన శత్రువుని సైతము మనము ప్రేమించేటువంటి మనసు కలిగి ఉండాలి. మనము ప్రతి వారిని ఆ ప్రేమ అనేది ఎలా కలిగి ఉండాలో తెలుస్తుంది, ఎలా ప్రేమించాలో తెలుసా అంటే, యోనాతాను దావీదునట తన హృదయము కనెక్ట్ అయ్యే విధంగా ప్రేమించాడంట. అంతటి ప్రేమను మనము కూడా కలిగి ఉండాలి. అందుకే వాక్యం ఉంటుంది, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ఈ దినములలో ప్రేమ అనేది అనేకుల జీవితాలలో చల్లారిపోతుంది. కారణం ఏమిటంటే, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రతి మనిషి ఈ లోక సంబంధమైనటువంటి పనులలో చిక్కబడిపోతూ ఉన్నాడు. ఇంకా చెప్పగలిగితే స్మార్ట్ ఫోన్స్ అండి, ఆండ్రాయిడ్ ఫోన్స్ చాలామంది ఉపయోగిస్తున్నారు. ఆ ఫోన్స్ వలన ఏమవుతుందంటే వాళ్ళు ప్రేమకు దూరం అయిపోతున్నారు. కనుక వాడాలి, ఫోన్ వాడాలి, కానీ అధికముగా వాడకూడదండి, మితముగా వాడాలి. కుటుంబంతో ఎక్కువగా ప్రేమ కలిగి ఉండాలి. అందుకే వాక్యం ఉంటుంది, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. మనం ఎప్పుడైతే దేవుని ప్రేమ కలిగి ప్రయాసపడతామో అప్పుడు మన జీవితంలో శాశ్వతమైనటువంటి పరలోకపు ఆనందము కలుగుతుంది. ఆ ప్రేమ ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో మన జీవితంలో సమాధానం అనేది మనం వెంటాడుతుంది. ఎలా మనం ప్రేమించాలి మన కుటుంబాన్ని అంటే, మన హృదయము కనెక్ట్ అయిపోయే విధంగా మనం ప్రేమించాలి. అంతకు మించి కూడా యేసయ్యను మనం ప్రేమించాలి. యేసయ్య మనందరి కోసము ఆయన ప్రాణ త్యాగము చేసినటువంటి దేవుడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో రాయబడి ఉన్న మాట ఏమిటంటే, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తనకు తాను బలిగాను అర్పణముగాను అర్పించుకొనెను, అలాగుననే మీరును ప్రేమ కలిగి ఉండుడి. దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఎప్పుడైతే క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి, అంటే మొదట యేసయ్య మనల్ని ప్రేమించాడు, మన జీవితాన్ని ప్రేమించాడు, మన పాపపు సంబంధమైనటువంటి జీవితాన్ని ప్రేమించి ఆయన ఏం చేశాడంటే మన కొరకు తన జీవితాన్ని త్యాగము చేశాడండి. అంటే ఆ త్యాగములోనే దేవుని ప్రేమ అనేది ఇమిడి ఉన్నది. ఆ త్యాగములోనే దేవుని యొక్క త్యాగము అనేది మన విషయమై భద్రపరచబడి లేక ఇమిడి ఉన్నాయి. అందుకే వాక్యం ఉంటుంది, మీరును అటువంటి ప్రేమ కలిగి ఉండండి. ఈ రోజులలో దేవుని ప్రేమ అనేది చాలామంది జీవితాలలో కొదువైపోయి ఉన్నది. మరి నీ కుటుంబాన్ని నువ్వు ప్రేమించుము, నీ సంఘాన్ని నువ్వు ప్రేమించుము, నీ సేవకుని ప్రేమించుము, నీ దేవుని బిడ్డలను ప్రేమించుము, నీ తోటి వారిని ప్రేమించుము. ఎలా ప్రేమించాలా? నువ్వు ప్రేమిస్తూనే ఉండగా నీ హృదయము కనెక్ట్ అయిపోయే విధంగా ప్రేమించాలి. యోనాతాను దావీదును ప్రేమించాడు. ఇక్కడ యోనాతాను అంటే పరిపూర్ణత కలిగినటువంటి దేవుని సంఘం అండి. దావీదు అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి సాదృశ్యముగా ఉన్నది. అంటే సంఘము అనగా దేవుని ప్రజలముగా మనము మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని మన హృదయము కనెక్ట్ అయిపోయే విధముగా ఎప్పుడైతే ప్రేమిస్తామో ఆ ప్రేమలోనే పరలోకపు జీవము దాగి ఉన్నది. అటువంటి ప్రేమ ఈ రోజున మనము కలిగి నడిపించబడి అనేకులకు దీవెనకరముగా మలచబడుదుముగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో ఒక్క మాట మీకు తెలియపరిచి నేను ముగిస్తానండి. పరిశుద్ధ గ్రంథంలో ఒక స్త్రీ ఉందండి. ఆమె జీవితము చాలా అంటే చాలా భయానకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో నడిపించబడుతుంది. ఆమె ఎప్పుడైతే ప్రభుని ప్రేమించిందో ఆ ప్రేమ వలన ఆమె యొక్క పాపములన్నీ క్షమించబడ్డాయి. మన జీవితంలో అనేకమైన పాపాలు ఉంటాయి. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు అనేకమైనటువంటి పాపములు మనం చేయించుంటాం మన నోటి ద్వారా, మన క్రియల ద్వారా. మరి ఆ పాపము నుంచి మనం విడుదల పొందాలంటే నిష్కలంకమైనటువంటి యేసు రక్తంతో కడగబడి మనం ప్రభువుని ఎప్పుడైతే ప్రేమిస్తామో ఆ ప్రేమలోనే మనకు పాప క్షమాపణ కలుగుతుంది. ప్రతి దినము దేవునితో సహవాసము ద్వారా మరింత ఆధ్యాత్మికంగా నీ జీవితం నా దేవుడు మలచి ఈ రోజంతయు నా దేవుని కృప మీకును మీ కుటుంబములకును తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీ ప్రేమ అనేది మేము కలిగిన వారమై అనేకులకు ఆ ప్రేమను పంచేదానికి కుటుంబములకును తండ్రి, తోటి వారికిని, దేవుని బిడ్డలకును, ఆత్మీయులకును, పరిశుద్ధులకును మీ ప్రేమను మేము పంచి ఇచ్చేదానికి మీరు మాకు సహాయము దయచేయండి. మొదట మీరు మమ్మల్ని ప్రేమించారు, ఆ ప్రేమలోనే పరిపూర్ణత ఉందని అలనాడు యోనాతాను దావీదును ఏ విధంగా ప్రేమించాడో మేము కూడా ఆ విధముగా మా హృదయము కనెక్ట్ అయ్యే విధముగా, మా కుటుంబాలను మా హృదయము కనెక్ట్ అయ్యే విధముగా మొదట మిమ్మల్ని ప్రేమించేటువంటి ఆ భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి. ఇటువంటి శ్రేష్టమైన మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నీకు స్తోత్రము నాయన. ఈ దినమంతయు నీ బిడ్డలకు విశేషమైన నీ కృప దయచేయండి. ఈ యూట్యూబ్ లైవ్లో ఎందరైతే పాలు పొంది ఉన్నారో వారును నీ ప్రేమ కలిగి ఆ ప్రేమలో పరిపూర్ణత చెంది నీతో సహవాసము చేసినటువంటి భాగ్యమును మీరు అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. స్తోత్రము నాయన. ఈ దినమంతయు విశేషమైన నీ కృపనిచ్చి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రతిదినము దేవునితో సహవాసము అనేది ఉదయము సరిగ్గా 5:30కు ప్రారంభించబడుతుంది. తప్పనిసరిగా మీరు పాలు పొందండి. మీ కుటుంబములకు దీవెనకరముగా ఈ ప్రతిదినము దేవునితో సహవాసం ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆరాధనను నా దేవుడు మీ జీవితంలో ఆశీర్వాదకరముగా మలుచునుగాక. ఆమెన్. ఈ లింకును మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కు, అనేకులకు షేర్ చేయండి. నా దేవుని కృప సదాకాలం మీతో కూడా నిలిచి ఉండునుగాక. ఆమెన్.